హాయ్ గాయ్స్, ఈరోజు మీకు పడుకొని ఉన్న ఆంజనేయ స్వామి గుడి చూపిస్తా. ఈ గుడిని బడే హనుమాన్ మందిర్ అని కూడా అంటారు. ఇది ప్రయాగరాజ్ త్రివేణి సంగంలో ఉంది. ఇక్కడ హనుమంతుడు శయనముద్రలో ఉంటాడు. దేశం మొత్తం ఎక్కడ చూసుకున్నా శయనముద్రలో ఉన్న హనుమంతుడు మనకి ఎక్కడ కనిపించడు. ఓన్లీ ప్రయాగరాజ్ త్రివేణి సంగంలో మాత్రమే మనం చూడవచ్చు. ఈ విగ్రహం 18 నుంచి 20 అడుగుల పొడవు ఉంటుంది. ఇక్కడ హనుమంతుడు గుడి లోపల 8 అడుగుల లోతులో మనకు కనిపిస్తారు. భక్తులు ఎవరైనా పైనుంచే దర్శనం చేసుకోవడం జరుగుతుంది. వర్షాకాలంలో నీటి ఉధృతి పెరిగినప్పుడు హనుమంతుని యొక్క విగ్రహం నీటిలో మునగడం జరుగుతుంది. దీనిని ఇక్కడ భక్తులు గంగాదేవి స్వయంగా వచ్చి హనుమంతుణ్ణి అభిషేకించింది అని భావిస్తారు. ఈ విగ్రహం ఇక్కడ ఎందుకు వెలిసిందంటే ఉత్తరప్రదేశ్లోని కనోహా అనే ఊరిలో హనుమంతుడు భక్తుడు ఉంటాడు. అతనికి ఎటువంటి సంతానం అనేది జరగదు. అతను హనుమంతుని యొక్క గుడి నిర్మించాలనుకుంటాడు. అది వింధ్యాచల పర్వతంలో. అందుకోసమని బడే హనుమాన్ విగ్రహాన్ని, పెద్ద విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. దానికి అన్ని గంగా జలాలతో అభిషేకించడం కోసం త్రివేణి సంగమంకి తీసుకురావడం జరుగుతుంది. కానీ ఆ రోజు నైటు అతనికి కలలో హనుమంతుడు కనిపించి ఈ విగ్రహాన్ని ఇక్కడే వదిలివేయమని, ఆ హనుమంతునికి అక్కడే ఉండడం ఇష్టమని కలలో కనిపించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ భక్తుడు ఆ విగ్రహాన్ని అక్కడే వదిలివేయడం జరుగుతుంది. ఆ తర్వాత గంగా నది నీటి ప్రవాహంలో మునిగిపోయి ఇసుక కూరుకుపోవడం జరుగుతుంది ఆ విగ్రహం పైన. ఆ తర్వాత మాఘమాసంలో ఒక స్వామి వచ్చి అక్కడ స్నానం చేయడానికి వస్తారు. వచ్చినప్పుడు తనతో తెచ్చుకున్న త్రిశూలాన్ని ఇసుకలో గుచ్చినప్పుడు రాతి సౌండ్ వినిపిస్తుంది. ఇసుకను తోడి చూసినట్లయితే అక్కడ హనుమంతుని విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహాన్ని వెలుపలికి తీస్తారు. తీసిన తర్వాత ఆ విగ్రహాన్ని గంగాజలంతో శుభ్రం చేసిన తర్వాత ప్రతిష్ఠించడం కోసమని ఆ విగ్రహాన్ని లేపడం జరుగుతుంది. కానీ ఆ విగ్రహం అనేది లేవదు. అందుకోసం ఆ విగ్రహాన్ని అక్కడే ఉంచి ఆ గుడి టెంపుల్ అనేది నిర్మించడం జరుగుతుంది దానిపైనే.
మనం గుడి లోపల చూసుకున్నట్లయితే, విగ్రహాన్ని చూసినట్లయితే ఆంజనేయుని యొక్క విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. ఆంజనేయుని యొక్క ఎడమ పాదం కింది భాగంలో రావణాసురుడి విగ్రహం కనిపిస్తుంది. అదేవిధంగా కుడి పాదం సైడు కామిదాదేవి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా కుడి చేతి పై భాగంలో రాముడు లక్ష్మణుడి విగ్రహాలు మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువగా భక్తులు మాఘమాసంలో ఎక్కువ భక్తులు ఇక్కడ మాఘమేళా అనేది జరుగుతుంది. మాఘమాసంలో ఎక్కువ భక్తులు ఇక్కడ హనుమంతుని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా హనుమాన్ జయంతి, కుంభమేళ, అర్ధ కుంభమేళ టైంలో కూడా ఎక్కువ మంది ఇక్కడ సందర్శించుకోవడం జరుగుతుంది. మనం టెంపుల్ నుంచి ముందుకు వచ్చినట్లయితే మన రైట్ సైడ్ చెట్టు కింద శివుడి విగ్రహం, అదేవిధంగా గంగాదేవి, చిన్న చిన్న హనుమంతుని విగ్రహాలు మనం చూడవచ్చు. అదేవిధంగా లెఫ్ట్ సైడు రామచంద్రమూర్తి ఆలయం కూడా ఉంది. దానికి కొంచెం ముందు భాగంలో హనుమంతుని టెంపుల్ ఉంది, ఇంకోటి చిన్నది. అదే టెంపుల్ పరిసరాల్లో మనకు యాగశాల కూడా కనిపిస్తుంది. అక్కడ యాగాలు అనేది జరుగుతుంది ఎప్పుడు. ఇక్కడ హనుమంతునికి హారతి ఇచ్చేటప్పుడు టెంపుల్లో ఎవరిని ఉంచరు అసలు. అందరినీ బయటికి పంపించిన తర్వాత గేట్లన్నీ లాక్ చేసిన తర్వాతనే ఇక్కడ హనుమంతునికి హారతి ఇవ్వడం అనేది జరుగుతుంది. హారతి ఇచ్చే టైంలో ఎవరికి లోపలికి ఎలో అనేది ఉండదు.
एक बार संगम नहा गए थे। जानकी जानकी द्वार देखने चल गए भैया। जानकी मंदिर वही सामने वाला।